Welcome to Namitha News. మదనపల్లి లో రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ పర్యటన. రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ హాజీ హాసన్ బాషా శనివారం మదనపల్లి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించారు. హజ్ కమిటీ చైర్మన్ మాట్లాడుతూ ప్రభుత్వం ముస్లిం మైనార్టీ సంక్షేమం కోసం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకాలను వివరించారు. ముఖ్యంగా విజయవాడ అంబర్కేషన్ పాయింట్ ద్వారా హజ్ యాత్రికులకు వెళ్లే వారికి సహకారం, ప్రభుత్వ మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఒక్కొక్కరికి ఆధ్యాత్మిక సహాయం కింద ₹1,00,000 రాయితీ ఇవ్వబడుతుందని తెలియజేస్తూ ముస్లిం మైనార్టీ అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చేది, అభ్యున్నతి కృషి చేసేది ఒక్క చంద్రబాబు మాత్రమే అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర హజ్ కమిటీ సభ్యులు పఠాన్ ఖాదర్ ఖాన్, షేక్ అయూబ్, నాగూర్వల్లి, పఠాన్ మహబూబ్ ఖాన్, సయ్యద్ సాబ్, షేక్ హనీఫ్, నారా లోకేష్, యువజన విభాగం నాయకులు సయ్యద్ అఫ్జల్ తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం. గౌరవనీయులు పెద్దలు హజ్ కమిటీ చైర్మన్ హసన్ బాషా గారు మదనపల్లికి విచ్చేసిన సందర్భంగా మదనపల్లి ముస్లిం మైనార్టీ తరఫున ఆయనకు స్వాగతం చెల్లిస్తున్నాము, స్వాగతం పలుకుతున్నాము. ఈ సందర్భంగా ముస్లిం మైనారిటీల అభివృద్ధి కావచ్చు, హజ్ యాత్రకు సంబంధించి హజీలకు కావచ్చు, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు నిబద్ధతతో, నిజాయితీతో ప్రతి ఒక్కటి ముస్లిం సంక్షేమం కోసం ఎప్పుడు ఆయన అహర్నిశలు కృషి చేస్తూ అందుబాటులో ఉంటూ చేదోడు వాదోడుగా ముస్లిం అభివృద్ధికి ప్రతి ఒక్కటి హాజీలు అయితేనేమి, మైనారిటీ లోన్స్ అయితేనేమి, మైనారిటీ కార్పొరేషన్ ద్వారా ఇతర అవకాశాలు అయితేనేమి, మైనారిటీలకు సంబంధించిన ఏ ఒక్క విషయంలో కూడా తూచా తప్పకుండా వెనుకాడకుండా ఏదైనా ఒక ఇది నెరవేరుస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు అని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా హసన్ బాషా గారికి ప్రత్యేక ధన్యవాదాలు, మదనపల్లికి వచ్చి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ రాష్ట్ర హజ్ కమిటీ చైర్మన్ అన్నగారు హాజీ హసన్ బాషా గారు రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా ఈరోజు మదనపల్లికి రావడం జరిగింది. అందులో భాగంగా మదనపల్లి నుంచి వెళ్ళే హజ్ యాత్రికుల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న అనేక కార్యక్రమాలకు హాజీలకు చైతన్యపరిచి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అనేక విధాలుగా రాయితీలను, అదేవిధంగా ప్రభుత్వం తర్వాత అనేక సంక్షేమ పథకాలను కూడా ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా ముస్లిం మైనార్టీ సోదరులందరికీ సమావేశపరిచి చైతన్యపరుస్తున్నారు. ఎందుకంటే ఈ హజ్జుకు వెళ్ళే పవిత్ర యాత్రకు గతంలో రాజశేఖర రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ పీరియడ్లో ఏ విధంగా అన్యాక్రాంతం చేసినారో అధికారాన్ని అవన్నీ వేరీ చేసుకుని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి వ్యక్తిని హజ్ కమిటీ చైర్మన్గా పెట్టడం జరిగింది. అందులో భాగంగా గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీ 1,00,000 రూపాయలు అయితే ఏమి, అదేవిధంగా విజయవాడ నుంచి వెళ్లే హజ్ యాత్రికులకు కూడా ఆయన చెప్పిన హామీని నెరవేర్చకపోగా ఆ డబ్బులు కూడా గతంలో 72 మందికి అమౌంట్ ఇవ్వకపోగా మొన్న 4 రోజుల ముందే సారు మరియు హజ్ కమిటీ సభ్యులందరూ పోయి ముఖ్యమంత్రిని విన్నవించిన వెంటనే 2-3 రోజుల్లోనే 72 లక్షల రూపాయలు ఇవ్వడం కూటమి ప్రభుత్వం మాటలది కాదు చేతులదని చూపించడం జరిగింది. అది అంతా మా చైర్మన్ గారు, సభ్యులు, ముస్లిం మైనార్టీలందరి కోసం చేస్తున్న ఒక మంచి కార్యక్రమం అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మదనపల్లిలో కూడా హజ్ సొసైటీలు ఈ హజ్కి వెళ్ళే యాత్రికులందరికీ సమావేశం పెట్టి ఎవరైతే విజయవాడ నుంచి వెళ్తారో వాళ్ళందరికీ ప్రభుత్వం తర్వాత రాయితీ 1,00,000 రూపాయలు తప్పకుండా ప్రభుత్వం ద్వారా ఇప్పిస్తామని, అదేవిధంగా ప్రభుత్వం తర్వాత అనేకమైన సదుపాయాలన్నీ మేము దగ్గరుండి చేస్తామని చెప్పి ఆయన ఈ పర్యటన చేస్తున్నారు. కాబట్టి మేము అందరికీ ఆయనకి స్వాగతించి ఈ కార్యక్రమాలన్నీ విజయవంతమయ్యడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన మదనపల్లి పట్టణంలో నేను రాత్రి రావటం జరిగింది. సుడిగాలి పర్యటన నేను చేస్తాం వలన ప్రతి కార్యక్రమంలో ప్రతి ఊర్లో తిరిగి ఈ మక్కాకెళ్ళే యాత్రికుల కోసం నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. మనకు చంద్రబాబు నాయుడు ఉంటేనే మనకు అభివృద్ధి జరిగిద్దని చెప్పి మైనార్టీలకే. కాబట్టి మనకు 72 మందికి మనకు లక్ష లక్ష రూపాయల చొప్పున విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ నుంచి వెళ్ళిన వారికి నా చేతుల మీదుగా మరియు మైనార్టీ మినిస్టర్ ఫారూక్ గారి చేతుల మీదుగా మరియు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేము అందరికీ హాజీలకు ఇవ్వటం జరిగింది. ఈ హాజీలకు ఇవ్వటం వలన వారు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. మాకు విజయవాడ మేము అప్లికేషన్స్ ఎందుకు రాయలేదని చెప్పేసి చాలామంది హాజీలు మాకు అడుగుతామని చెప్పారు, అడుగుతున్నారు. కాబట్టి 2025లో మేము ఇచ్చాం కాబట్టి 72 మంది హాజీలకి ఈసారి అయినా కానీ మేము విజయవాడ నుంచి వెళ్తామని చెప్పి 2026లో మక్కాకి వెళ్తామని చెప్పేసి ఎంబార్కేషన్ పాయింట్ తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు ప్రతి వారు కూడా. నేను సుడిగాలి పర్యటన చేస్తా గుంటూరు నుంచి బయలుదేరిన తర్వాత ఒంగోలుకు వచ్చాను. ఒంగోలు నుండి డైరెక్ట్గా నెల్లూరు వెళ్ళాను. నెల్లూరు నుంచి కడప వచ్చాను. కడప నుంచి హిందూపురం వచ్చాను. హిందూపురం నుంచి మదనపల్లి వచ్చాను. రేపు నా ప్రయాణము రాయచోటిలో కూడా ఉన్నది. ఈ కార్యక్రమంలో నేను చేసుకుంటా వస్తా ఉన్నాను. ప్రతి వారికి మక్కాకెళ్ళే యాత్రికులకు నేను విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ తీసుకుని వచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారు మీరు తప్పనిసరిగా విజయవాడ నుంచి వెళ్ళాలని చెప్పేసి ప్రతి వారికి కోరటం జరుగుతుంది.
ఈరోజు మదనపల్లి శాసనసభ్యులైన షాజహాన్ బాషా గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, నేను రాత్రి రావటం వలన ఒక 2 సార్లు 3 సార్లు ఆయన ఊళ్ళో లేరు కాబట్టి ఫోన్ మాకు లిఫ్ట్ చేయలేదు. ఆయనకు కూడా ఈ సమాచారం చెప్పాలని చెప్పేసి నేను ఆనందపడతా ఆయనకు ఫోన్ చేశాను. కానీ ఆయన ఊళ్ళో లేకపోవటం కారణం వల్ల, ఏదో కారణాల వల్ల ఆయన రాలేకపోయారు. వారికి ప్రత్యేకంగా అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈ మైనార్టీ సోదరులు ఉన్న నాకెంతో ఘనంగా సత్కరించి ఈ మదనపల్లిలో కూడా ముస్లిమ్స్ అందరినీ కలవటం జరిగింది. ఈ ముస్లిమ్స్లు ఒకటే చెప్తా ఉన్నారు, మీ ప్రభుత్వంలో ఎంతో అభివృద్ధి చేస్తూ ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ప్రతి ఓరు ముస్లిమ్స్ మైనార్టీలు అందరూ సంతోష వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ సంతోష వ్యక్తంలో నాకు చాలా గౌరవం దొరికింది ఇక్కడ ఈ మదనపల్లి వచ్చిన తర్వాత. కాబట్టి మీరందరూ ఒకటే తెలుసుకోవాలా, ఈసారైనా మీరు విజయవాడ నుంచి ఎంబార్కేషన్ పాయింట్ నుంచి వెళ్ళి నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే, ప్రతి మనిషికి మక్కాకి వెళ్ళిన యాత్రికుడికి నేను 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేశారు. అది ఆ వాగ్దానం ప్రకారమే చంద్రబాబు నాయుడు గారు మక్కా ఇది విజయవాడ నుంచి వెళ్ళిన మక్కా యాత్రికులకు అందరికీ 72 లక్షల రూపాయలు ఇచ్చారు. 2026 కూడా మీరు తప్పనిసరిగా ఇస్తారని చెప్పేసి ఒక నమ్మకం కలిగింది. మా కమిటీ హజ్ కమిటీ ఆంధ్రప్రదేశ్ ఒకటే చెప్తా ఉంది, ఈ మంచి కార్యక్రమానికి హజ్ కమిటీ అనేది ఒక పవిత్రమైనది. ఈ పవిత్రమైన హజ్ కమిటీకి హజ్కి వెళ్ళే మక్కా యాత్రికులకు మేము సేవ చేసుకుంటానికి మేము ముందుంటామని చెప్పేసి మా కమిటీ మొత్తం చెప్తా ఉన్నారు. ఈ సేవలో మాకు ఆ అల్లా కృప ఎప్పుడు ఉంటుందని చెప్పేసి నేను ఆశిస్తూ ఇక్కడికి రావటం జరిగింది. ఈ మదనపల్లి వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.